Mancherial railway station పునరుద్ధరణ పనులను పరిశీలించడానికి వచ్చిన దక్షిణ మధ్య రైల్వే జీఎం సందీప్ మాధుర్ను దివ్యాంగులు కలిసి వినతి పత్రం సమర్పించారు. దివ్యాంగుల కోసం రైల్వేలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కల్పించాలని కోరారు. దివ్యాంగులు రైల్వే క్యాంటీన్లు ఏర్పాట్లు చేసే అవకాశం ఇవ్వాలని అన్నారు.
మీరు వైడ్ అవ్వాలా? మీరు వైడ్ అయితే వస్తారు ఫోటోలలో. మీరు ఎంత దగ్గర నుంచి మేము వెనక పోతే వాళ్ళు ఎక్కడ వస్తారు?
ఈరోజు మంచిర్యాల జిల్లా పర్యటనకు వచ్చినటువంటి రైల్వే జీఎం గారికి వందే భారత్ ఎక్స్ప్రెస్, అదే కేరళ, ఏపీ, సంగమేశ్వర ఇతర ట్రైన్లు ఇక్కడ మంచిర్యాలలో నిలపాలని చెప్పేసి ఈరోజు వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన ఇక్కడ నుంచి చాలా మంది భక్తులు తిరుపతి దర్శనానికి వెళ్తున్నారు. దానిలో విషయంగా ఈరోజు ప్రత్యేకమైనటువంటి ట్రైన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము తెలియజేయడం జరిగింది. అదేవిధంగా గత రెండు సంవత్సరాల నుంచి వీరబెల్లి రఘునాథ్ గారు కూడా, మా పెద్ద అన్నలు కూడా ఇలా రైల్వేకి సంబంధించిన అధికారులకు కానీ మినిస్టర్ గారికి ఎన్నోసార్లు మన ప్రతిపాదన మంచిర్యాల నుంచి పెట్టడం జరిగింది. వారు సానుకూలంగా గతంలో స్పందించినారు. ఇప్పుడు కూడా జీఎం గారు ఖచ్చితంగా ఈ ట్రైన్లు ఆపాలని చెప్పేసి మేము మంచిర్యాల జిల్లా ఆధ్వర్యంలో మన వెంకటేశ్వర్ గౌడ్ అన్న ఆధ్వర్యంలో ఈ రోజు జీఎం గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది.
ఇవాళ మంచిర్యాల రైల్వే స్టేషన్ కి ఇన్స్పెక్షన్ కు వచ్చినటువంటి రైల్వే జీఎం గారిని భారతీయ జనతా పార్టీ బృందం ఇవాళ కలవడం జరిగింది. వారికి ఏదైతే వందే భారత్ ఎక్స్ప్రెస్ స్టాప్ ని ఇక్కడ ఇవ్వాలని, కంపల్సరీ ఇక్కడ వందే భారత్ స్టాప్ ఇచ్చినట్టయితే ఏదైతే ఆదిలాబాద్ జిల్లా నుండి నిర్మల్, అదేవిధంగా మంచిర్యాల జిల్లా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా, అదేవిధంగా మన కాగజ్నగర్ ప్రాంత ప్రజలకు కూడా ఇక్కడ స్టాప్ ఇచ్చినట్టయితే ఉపయోగపడుతుంది. ఇక్కడ నుంచి ఆక్యుపెన్సీ పెరుగుతుంది. కాబట్టి చాలా మంది రామగుండం వెళ్లి అక్కడ నుంచి ప్రయాణం చేయలేక వేరే మార్గాల లోపల ప్రయాణం చేస్తా ఉన్నారని చెప్పి వారికి విజ్ఞాపించడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని తెలియజేసిండ్రు. అదేవిధంగా తిరుపతి వెళ్లడానికి మన జిల్లా నుంచి మరి చిరకాల ఈ ప్రాంత ప్రజల చిరకా చిరకాల వాంఛ అయినటువంటి తిరుపతి ట్రైన్ అనేది కూడా ఒకటి ఈ ప్రాంతం నుండి ఇవ్వాలి. ఏదైతే కరీంనగర్ నుంచి ట్రైన్ బయలుదేరుతుందో దాన్ని మంచిర్యాల దాకా వచ్చి ఇక్కడ నుండి పోయే విధంగా కానీ, లేకుంటే ప్రత్యేకంగా ఒక తిరుమల తిరుమల ట్రైన్ తిరుపతి ట్రైన్ ఇవ్వాలని కానీ మేము విజ్ఞాపన పత్రం అందజేయడం జరిగింది. అదేవిధంగా ఏపీ ఎక్స్ప్రెస్ మన అదేవిధంగా కేరళ ఎక్స్ప్రెస్ తదితర ఎక్స్ప్రెస్లన్నీ కూడా ఇక్కడ స్టాప్ ఇచ్చి ఇక్కడ ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంఛను నెరవేర్చాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు త్వరలోనే సానుకూలంగా స్పందిస్తామని తెలియజేయడం జరిగింది.